ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దలకు బీజేపీ పార్టీ పెద్దలకు అలాగే ఈ వార్డులో ఘన స్వాగతం పలికినటువంటి ఈ వార్డు యొక్క తెలుగుదేశం పార్టీ పెద్దలందరికీ జనసేన పెద్దలకు బీజేపీ పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇకపోతే ఇక నేను ఏం చెప్పినా కూడా కాతం చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తే ఉత్తు కబురు చెప్పినటువంటి వైసీపీ ఇరవై శాతం కూడా పూర్తి చేయకోకుండా నిరుపేదలకు తీరుకోండి ఈ ఆదనన్నకు జగనన్న కాలనీ పరంగా పదివేల పట్టాలు ఇస్తున్నాం పదివేల ఇండ్లు కట్టిస్తాం ఐదేళ్ళు అని చెప్పినటువంటి వాళ్ళు వాళ్ళ గుత్తేదారులకు వాళ్ళ కాంట్రాక్టర్లు జోబుల్లో డబ్బులు నింపడానికి ఆ జగనన్న కాలనీ ప్రారంభిస్తున్నారు కాబట్టి ఒక్క ఇండ్లు కూడా కట్టనటువంటి పరిస్థితి పేదలకు ఒక్క ఇల్లు కూడా రానటువంటి పరిస్థితి అవునా కదమ్మా నేను అందరికీ చెప్పేది ఒకటే ఎందుకంటే పార్థసారథి గారి ప్రసంగం ముఖ్యం కాబట్టి నేను ఒకటే చెప్తున్నా మేము జనసేన పార్టీ టీడీపీ పార్టీ సారథి గారితో నడుస్తా ఉందంటే పార్తసార్థి ఒక్క వ్యక్తిత్వం నచ్చి ఎందుకంటే ఆయనకు డబ్బు అంటే ఆశ లేదు ఇంత గుర్తుపెట్టుకోండి ఒక నాయకును ఉండాల్సినటువంటి ఒకే ఒక లక్షణం ఏమిటంటే ఆ నాయకుడు డబ్బు మీద ఆశ పడకూడదు డబ్బు మీద ఆశ పడినా ఆధునిక నియోజకవర్గ ప్రజల పరిస్థితి అయినట్లు రాష్ట్రం ప్రజలు దేశ ప్రజల పరిస్థితి కూడా అట్లే అవుతుంది అందకే మీరు ఇన్ని ఏళ్లు చూస్తున్నారు సాయి ప్రసాద్ రెడ్డి గారు అబ్బబా బాబా మా సాయి ప్రసాద్ రెడ్డిన ఈ సారాన బాక్ చేస్తాడు ఈ సారాన బాక్ చేశాడు అబతోమే కర్తే అబతో కర్తే बोलके बार बार वोट डालते हैं इपड़गी जेपतुनन ई 20 ఏండ్లలో 15 ఏండ్ల సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే एक बार मुसलमान भाईओ बहना आप भी सोचरा एक बार चुके है के बीजेपी को वोट मत डाल बोलके मुसलमानों को बोल रहा है मैं आपको क्या समझारू बोले तो ఓట్ మద్ద వైసీపీ కూర్చోసుకో కూర్చో సాయి ప్రసాద్ రెడ్డి మైనారిటీస్ ఎస్సీ ఎస్టీసీల కోసం ఏం చేసావా అని అడగండి అక్కడ సమాధానం కరెక్ట్ వస్తే మీరు కావాలంటే అతని మాటలు నమ్మండి ఇంకా మీకు అందరికీ తెలుసు ఏ రోజు పట్టించుకున్న పాపన పోలేదు ఓటేస్తే నేను ఇప్పటికీ చెప్తున్నాను సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఓటేయడం ఒకటే వాళ్ళ ఇంటి గోడ పైట కాపులా కాడము ఒకటే గుర్తు పెట్టుకోండి మీ ఇంటికి మీ ఇంటికి మీ ఇంటికి వచ్చే నాయకుడిని తీసుకొని వచ్చాము మీ గడపకు వచ్చే నాయకుడిని తీసుకొని వచ్చాము మీ గేరికి వచ్చే నాయకుడిని తీసుకొని వచ్చాము పొరపట్నం మీరు అతని ఇంటికి వెళ్తే సోఫాలో కూర్చొని సమస్యలు వినేటువంటి నాయకుడిని మీ దగ్గరికి తీసుకొని వచ్చాము అందుకే గుడ్డిగా చెప్పేటువంటి మాటలు నమ్మద్దండి దయచేసి ఒక్కసారి కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి గారిని గెలిపేయండి అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి నాగరాజ్ గారు పంచలింగ నాగరాజ్ గారు సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించండి నేను తూకిగా చెప్తున్న మేనిఫెస్టోలు బాగా తెలుసుకోండి చదువు రాని వాళ్ళు ఉంటే చదువు వచ్చిన వాళ్ళతో ఒక్కసారి తెలుసుకోండి అమ్మా మీకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ వస్తుంది ఇండియా ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాగే తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ మీరు ఇవ్వని అడగడానికి రెండు చేతులు జోడించి మీ దగ్గర ఉన్నాను మరి వాల్యూమ్ వాల్యూమ్ కర్తమై ఉంటుంది మీరు ఒకసారి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు ఓటేసినటువంటి మీ ఎమ్మెల్యే ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మనందరినీ మోసం చేసినాడు ప్రభుత్వాలు మనకు పంపిస్తున్న డబ్బులన్నింటినీ కొట్టేసి మూటలుగా ఇంట్లో పెట్టుకున్నాడు మనకు రోడ్లు వేయలే కాలవలు నవ్వించలా తాగడానికి మంచినీళ్ళు ఇవ్వాలా ఆడవాళ్లకు మరుగుదొడ్లు ఇవ్వాలా పేదవాడికి ఇల్లు ఇవ్వాల అదివన్నీ అడిగితే రౌడీజం చేస్తా ఉన్నాడు హోండాజం చేస్తా ఉన్నాడు పోలీస్ కేసులు పెట్టిస్తా ఉన్నాడు ఇవన్నీ పోవాలంటే ఆదోని కాపాడుకోవాలి అయ్యా మీకందరికి ఒకే మాట చెబుతా ఉన్నాను ఈ ఎన్నికల్లో ఒకే ఒక సింగిల్ పాయింట్ ఎజెండా మీద ఎన్నికలు జరుగుతాయి ఆ దోనిని కాపాడుకోవాలా లేదా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి వదిలేయాలనా అనే ఒకే ఒక ఎజెండా మీద మనం ఎన్నికలకు పోబోతా ఉన్నాం ఎన్నో సార్లు ఇతను ప్రలో ప్రజలని పురుగుల్లాగా చూశాడు ఏ రోజు కూడా ప్రజలకు విలువనివ్వాల మనుషులకు మాట ఇవ్వాల అయ్యా ఇటువంటి మనిషిని ఇక్కడి నుంచి పంపించాల్సిన అవసరం నాకు ఎవరో ఇక్కడ ప్రజలు స్లిప్ రాసిచ్చినారు అయ్యా ఇక్కడ వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యే ఈసారి ఎన్నికల్లో ఐదు వేల రూపాయలు ఇస్తారంట అని రాసిచ్చినాడు సంతోషం నేను అందరికి ఒక ఐడియా చెప్తాను చూడండి ఐదు వేలు కాదు మీరందరూ పదివేలు అడిగి తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎందుకంటే ఓటుకు ఐదు వేలు వేలు ఇచ్చి కొంటున్నాడంటే ఈ ఎమ్మెల్యే దగ్గర ఎంత డబ్బులు వెనకేసుకొని ఉండాలనో ఈ డబ్బులు ఒక్కసారి ఒకసారి కట్టి ఇంట్లో పెట్టుకున్న డబ్బుల్ని ఈ రోజు ఐదు రూపాయలు ఇస్తాను పదివేల రూపాయలు ఇస్తానంటా ఉన్నాడు సంతోషంగా తీసుకోండి అవన్నీ కూడా మీ డబ్బులేను ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఒకటే మాట చెప్తున్నా డబ్బులు అక్కడ తీసుకోండి ఓటు ఇక్కడ వేసేయండి అంటే ఇంకేం అక్కర్లేదు సంతోషంగా డబ్బులు తీసుకోవాల్సిందిగా వస్తాయి నేను ఎమ్మె ఎవరవునన్నా కాదన్నా సాయి ప్రసాద్ రెడ్డి తలకిందలు తపస్సు చేసినా కూడా నేను పది రోజుల్లో ఎమ్మెల్యేని ఎవ్వరు భయపడకండి వెంటనే చకచకా చేసి పెట్టేస్తాను ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు ఇంకోటి అలాగే ఈ పేపర్ లో ఇంకోటి కూడా రాసింది వాళ్ళు వాలంటీర్లు పంపించి వాళ్ళ వైఎస్ఆర్ సిపి కార్యకర్తల పంపించి చెప్తున్నారంట సైకిల్ గుర్తుండదు కాబట్టి కి ఇయ్యాం అయ్యా సైకిల్ గుర్తు లేకపోతే ప్రాణం తీసుకుంటాం కానీ ఫ్యాన్ గుర్తు వేస్తారా పిచ్చోడా అని చెప్పాల్సిందే అదే పిచ్చా జనాలకి ఏమన్నా ఎర్రా ఒకసారి కాదు రెండు సార్లు చేశారు మూడు సార్లు తప్పులు చేసిన తర్వాత కూడా మళ్ళీ ఫ్యాన్ అంటే మా గొంతుల మీద తెచ్చుకుంటున్నా ఆ ఫ్యాన్ కు ఊరేసుకుని సావాలి మేము ఆ పరిస్థితి ఉంది తప్ప ఈ ఊర్లో ఫ్యాన్ తిరిగే పరిస్థితి ఉందా ఈ మరి కావాలంటే చూడండి ఈ ఊర్లో ఫ్యాన్ తిరగడం ఎప్పుడో ఆగిపోయింది నేను వచ్చి పదహైదు రోజులైంది పదహైదు రోజుల నుంచి ఫ్యాన్ మెల్లిమెల్లిగా మిలిమెల్లిగా స్లో అయ్యి స్లో అయ్యి స్లో అయ్యి ఇప్పుడు పూర్తిగా ఆగిపోయి నన్ను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి చేరుకుంది కాబట్టి ఎవ్వరు భయపడద్దండి ఫ్యాన్ కాలం పోయింది ఇంకా ఏసీ కాలం వచ్చింది మనకి బ్రహ్మాండంగా ఉంటుంది ఊరు బాగుంటుంది స్పష్టంగా చెప్తా ఉన్నా నాకు ఓటేసి గెనిపించాలనుకున్నప్పుడు నన్ను ఆశీర్వదించాలనుకున్నప్పుడు కమలం పువ్వు గుర్తు మీద ఓటేయాల అమ్మా కమలం పువ్వు గుర్తు మీద ఓటేస్తే ఈ ఎన్నికల్లో మీకు రెండు ఓట్లుంటాయి ఒకటి ఎమ్మెల్యే చేసే ఓటు దాన్ని కమలం పువ్వు గుర్తు మీద వేసి ఇదిగో ఇక్కడ కనబడుతుంది కదా ఈ గుర్తు మీద వేసి నన్ను గెలిపించాల్సిందిగా నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాను ఇంకొక ఓటు ఉంటుంది అది దాంట్లో ఎంపీ కేసేటువంటి ఓటు దాంట్లో సైకిల్ కనిపిస్తుంది ఎక్కడ కన్ఫ్యూజన్ లేదు రెండు ఓట్లు ఒకటి కమలానికి ఒకటి సైకిల్కి రెండు మిషన్లు ఒకటి కమలంలో ఒకటి సైకిల్ ఉంటది ఏం పట్టించుకోవద్దండి ఫ్యాన్ ఆగిపోయింది చాలా కాలం అయింది రేపు మిషన్లు కూడా మీకు కనిపించదు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదని తెలియజేస్తూ అమ్మ ఒక్కసారి మీరందరూ కూడా ఎన్నో సార్లు ఎంతో మందిని ఎమ్మెల్యేలు చేసినారు ఎంతో మంది ఎంపీలు చేసినారు మీరందరూ కూడా చేసి మోసపోయినారు ఒక్కసారి ఒకే ఒక్కసారి ఈ ఊరిని కాపాడుకోవడానికి ఆదోని ప్రజలను కాపాడుకోవడానికి మీ అందరికీ సేవ చేసుకోవడానికి ఒక్క అవకాశం ఇవ్వాల్సిందిగా రెండు చేతులు ఎత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను నమస్కారం